రెండు మూడు టన్నుల బరువున్న వస్తువును ఒక చోటు నుంచి మరో చోటుకు తీసుకెళ్లాలంటే దానికి నానా తిప్పలు పడాలి. మరి ఎలాంటి టెక్నాలజీ అందుబాటులో లేని కాలంలో, అంటే దాదాపు నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల కిందట ఈజిప్ట్లో పిరమిడ్లను ఎలా కట్టారు? సామాన్య మానవుడి నుంచి సైంటిస్టుల వరకు అందరిది ఇదే ప్రశ్న. అయినా దీనికి ఇప్పటి వరకు సరైన ఆన్సర్ లేదు. కానీ కొత్త రీసెర్చ్ మాత్రం పిరమిడ్స్ నిర్మాణం వెనుక సీక్రెట్ను బయటపెట్టే ప్రయత్నం చేసింది. ఇందులో ఒక ఆసక్తికరమైన అంశం ఏమిటంటే, గ్రేట్ పిరమిడ్ ఆఫ్ గిజా సంగతి చూస్తే ఇందులో నిపుణుల అంచనా ప్రకారం రెండు పాయింట్ మూడు మిలియన్ల రాతి బ్లాక్లు ఉన్నాయి. ఇందులో ఒక్కొక్క బ్లాక్ సగటు బరువు ఎంతో తెలుసా? రెండు పాయింట్ మూడు మెట్రిక్ టన్నులు. టన్నుల కొద్దీ బరువున్న రాతి బ్లాక్లను ఎలాంటి టెక్నాలజీ లేకుండా ఒక చోటు నుంచి మరో చోటుకి తరలించడం అంటే మాటలు కాదు. కానీ వీటిని ఎలా తరలించారన్న దానిపై తలో మాట చెప్పారు. కానీ ఈజిప్ట్ పిరమిడ్లు ఇప్పుడు ఇలా కనిపించడానికి దోహదం చేసింది నైలు నది అని లేటెస్ట్గా జరిగిన ఓ అధ్యయనం చెబుతోంది. ఈజిప్ట్లోని చాలా పిరమిడ్లు గిజాతో పాటు లిష్ అనే ఊరి మధ్య కనిపిస్తాయి. ఈ ప్రాంతాలు ఇప్పుడు నైలు నదికి చాలా కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. కానీ ఈ నది ఒకప్పుడు పిరమిడ్లకు చాలా దగ్గరగా ఉండే ఛాన్స్ ఉందని ఈజిప్ట్ శాస్త్రవేత్తలు చాలా కాలంగా భావిస్తున్నారు. కమ్యూనికేషన్స్ ఎర్త్ అండ్ ఎన్విరాన్మెంట్ జర్నల్లో ఈ మధ్యనే పబ్లిష్ అయిన ఓ అధ్యయనం నైలు నది అంతరించిపోయిన ముఖ్యమైన ప్రాంతాలను గుర్తించింది. అది పిరమిడ్ల పక్కనే ప్రవహించిందని ఈ రీసెర్చ్లో గుర్తించారు. అందుకే ఈ నది ద్వారా భారీ వస్తువులను తరలించడానికి వీలు కలిగిందని, పిరమిడ్ల నిర్మాణం దీనివల్లే సాధ్యమైందని భావిస్తున్నారు. కానీ ఇప్పుడు ఆ ప్రాంతంలో నైలు నది అంతరించిపోయింది. జియోమార్ఫాలజిస్ట్ ఎమాన్ ఘెనిమ్ నేతృత్వంలో పనిచేసిన ఒక టీం రాడార్ శాటిలైట్ ఫోటోలు, చారిత్రక పటాలు, జియో ఫిజికల్ సర్వేలు, సెడిమెంట్ కోరింగ్ను ఉపయోగించి పరిశోధనలు చేసింది. శాంపిల్స్ నుంచి ఆధారాలను సేకరించడానికి ఆర్కియాలజిస్టులు ఈ టెక్నిక్ను వాడతారు. దీనివల్లే ఆ నది శాఖ కొన్ని వేల సంవత్సరాల కిందట ఇసుక తుఫాన్లు, అతిపెద్ద కరువు వల్ల అక్కడ అంతరించిపోయినట్లుగా చెప్తున్నారు. ఈ నైలు నది శాఖను బట్టి, వాళ్ళ దగ్గరున్న ఆధారాలను బట్టి అక్కడ జల రవాణా మార్గం ఉందని తేలింది. అతి పెద్ద బ్లాక్స్ను, వివిధ రకాల వస్తువులను, ప్రజలను, ఇంకా అనేకమైన వాటిని తరలించడానికి అది ఉపయోగపడిందని అర్థమవుతుంది. దీనివల్లే పిరమిడ్ల నిర్మాణం సాధ్యమైందని శాస్త్రవేత్తల పరిశోధనలో స్పష్టమైంది. ఈ నైలు నది శాఖకు శాస్త్రవేత్తలు అరామత్ అని పేరు పెట్టారు. ఇది దాదాపు అరవై నాలుగు కిలోమీటర్ల పొడవు, రెండు వందల నుంచి ఏడు వందల మీటర్ల వెడల్పు, రెండు నుంచి ఎనిమిది మీటర్ల లోతులో ప్రవహించేదని అంచనా వేశారు. అనేక పిరమిడ్లకు కావలసిన వాటిని తరలించడానికి ఈ మార్గమే ఉపయోగపడిందని, ఈ మార్గమే నదీ తీర నౌకాశ్రయాలుగా ఉపయోగపడిందని భావిస్తున్నారు. ఈ నది శక్తిని సమర్థవంతంగా ఉపయోగించుకోవడం వల్లే మానవ శ్రమ తగ్గిందని, దానివల్లే పిరమిడ్ల నిర్మాణం సాధ్యమైందంటున్నారు శాస్త్రవేత్తలు. పిరమిడ్ ఉన్న ప్రదేశానికి ఈ బ్లాక్స్ను తరలించడం మొత్తం ప్రక్రియలో ఓ భాగం మాత్రమే. కానీ కొన్ని వేల మంది కార్మికులు ఈ బ్లాక్స్ని పిరమిడ్స్ నిర్మాణానికి ఉపయోగించిన తీరు నిజంగా ఓ వండరే. దీనికోసం పెద్ద ర్యాంపులను ఉపయోగించినట్లు అంచనా వేస్తున్నారు. ఆ ర్యాంపులకు నీరు లేదా తడిమట్టి, స్లెడ్జ్లు, దృఢమైన తాళ్ళు, గ్రీజు ఇలాంటి వాటిని ఉపయోగించి పిరమిడ్ల నిర్మాణానికి అవసరమైన బ్లాక్స్ను అంటే పెద్ద రాతి ఫలకాలను తరలించినట్లు భావిస్తున్నారు. ఇక పిరమిడ్ల నిర్మాణంలో మ్యాథ్స్తో పాటు ఆర్కిటెక్చర్ పరిజ్ఞానాన్ని కూడా ఉపయోగించారు. గిజా పిరమిడ్ను చూస్తే ఆ విషయం అర్థమవుతుంది. పిరమిడ్ల నిర్మాణానికి పనిచేసిన కార్మికులంతా వాటి పక్కనే స్థావరాలను ఏర్పాటు చేసుకున్నారని అర్థమవుతుంది. ఎందుకంటే ఆ చుట్టుపక్కల జంతువుల ఎముకలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. సో కార్మికులకు శ్రమకు తగ్గ ఆహారాన్ని పెట్టేవారని తెలుస్తుంది. దీంతోపాటు ఈ మొత్తం పనిని కంట్రోల్ చేయడానికి ఓ ప్రత్యేకమైన వ్యవస్థ ఏర్పాటు చేసినట్లుగా భావిస్తున్నారు పరిశోధకులు. ఈ పిరమిడ్ల నిర్మాణం, డెకరేషన్, వీటి ఉనికి ఇలా ప్రతి అంశం పురాతన ఈజిప్షియన్ల జీవితంలో ప్రతి కోణాన్ని ప్రతిబింబిస్తుందని చెప్పాలి.